అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మన పా పాత ప్రపంచము పాత శరీరం నుండి జీవించే ఉండే మరణించి ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహాభిమానము వదిలి దేహి అభిమానులుగా అవ్వాలి అన్న. ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ఏం ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మంచి మంచి పురుషార్థి పిల్లల గుర్తులు ఏవి? వారు అమృత వేళలో లేచి దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. వారికి ఏ ఇతర దేహదారుల గుర్తు రాకుండా నిరంతరం తండ్రిని ఎనభై నాలుగు జన్మల చక్రమును స్మృతి చేస్తూ ఉండాలి అనే లక్ష్యము ఉంటుంది. ఇలా ఉంటే ఓహో సౌభాగ్యము అని అంటారు. అరచింటూ మొట్టమొదట నేను ఆత్మను, ఈ శరీరము కాదు అని పక్కాగా స్మృతి చేయాలి. బాబా నేను నీ దానిని అయిపోయాను, జీవించి ఉండే మరణించాను అని ఆత్మ అంటుంది. ఇప్పుడు ఆత్మకు తండ్రినైన నన్ను స్మృతి చేస్తే నీవు తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవుతావు అని ఆజ్ఞ లభించింది. ఇలా స్మృతి చేసే అభ్యాసము పక్కాగా ఉండాలి. బాబా మీరు వస్తే నేను మీకు చెందిన దానిగా అయిపోతాను అని ఆత్మనే అంటుంది. ఆత్మ స్త్రీ కాదు, పురుషుడు. ఎల్లప్పుడూ మనమంతా సోదరులము అని అంటారు, అంతేకాని మనమంతా సోదరులము అని అనరు. అందరూ బాలురే. మగపిల్లలు అందరికీ వారసత్వం లభిస్తుంది. ఒకవేళ స్వయాన్ని బాలిక అని అనుకుంటే వారసత్వం ఎలా లభిస్తుంది? ఆత్మలంతా సోదరులే. తండ్రి అందరికీ చెప్తున్నారు, ఆత్మిక పిల్లలారా నన్ను స్మృతి చేయండి, ఆత్మ ఎంతో చిన్నది. ఇవన్నీ చాలా సూక్ష్మంగా అర్థం చేసుకునే విషయాలు. పిల్లలకు స్మృతి స్థిరంగా నిలవదు. సన్యాసులు ఒక ఉదాహరణ ఇస్తారు. నేను గేదెను గేదెను అంటూ జపిస్తే గేదెగా అయిపోతాడు. నిజానికి గేదెగా ఎవ్వరు అవ్వరు. తండ్రి స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తున్నారు. ఈ ఆత్మ పరమాత్మల జ్ఞానము ఎవ్వరికీ లేదు. అందుకే ఇటువంటి మాటలు అంటూ ఉంటారు. ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడు ఇచ్చిన వరం. అన్న తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, ఇతరులెవరినీ స్మృతి చేయకండి. ప్రపంచంలో యోగులైతే అనేక మంది ఉన్నారు. కన్యకు వివాహం నిశ్చయమైతే కాబోయే పతితో యోగం చేస్తుంది కదా. అంతకుముందు యోగం ఉండదు. పతిని చూసిన వెంటనే అతని స్మృతిలో ఉంటుంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్నొకరిని మాత్రమే స్మృతి చేయండి. దీనిని చాలా బాగా అభ్యాసం చేయాలి.
మంచి మంచి పురుషార్థము చేసే పిల్లలు అమృత వేళలో లేచి దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తారు. భక్తి కూడా ఉదయం ఉదయమే చేస్తారు కదా. వారి వారి ఇష్ట దైవాలను స్మృతి చేస్తారు. హనుమంతుణ్ణి కూడా ఎంతగానో పూజిస్తారు. కానీ అతడు ఎవరో ఏమాత్రం తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు, మీది వానర బుద్ధి వలె అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మీరు దేవతలుగా అవుతారు. ఇది పతితమైన తమో ప్రధాన ప్రపంచం. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. నేను పునర్జన్మ రహితుడను. ఈ శరీరము ఈ దాదాది. నాకు శారీరక పేరు ఏదీ లేదు, ఎందుకంటే నాకు శరీరమే లేదు. నా పేరే కళ్యాణకారి శివుడు. కళ్యాణకారుడైన శివబాబా వచ్చి నరకాన్ని స్వర్గంగా చేస్తారు అని పిల్లలైన మనకు తెలుసు. ఎంతో గొప్ప కళ్యాణం చేస్తారు. నరకాన్ని పూర్తిగా వినాశనం చేయిస్తారు. ఇప్పుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతూ ఉంది. వీరు ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి. లేస్తూ కూర్చుంటూ తిరుగుతూ ఒకరికొకరు మన్మనాభవ అని గమనమిప్పించుకోవాలి. నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనము అవుతాయి అని తండ్రి చెప్తున్నారు. పతిత పావనుడు ఆ ఒక్క తండ్రే కదా. అరచింటూ పతితుల నుండి పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. ఇదంతా సమాప్తమైపోతుంది. బాంబులు మొదలైనవి కూడా తయారు చేస్తున్నారు. చాలా వేగవంతమైనవి, చాలా తీక్షణమైనవి తయారు చేస్తారు. ఇక్కడ కూర్చొని ఎక్కడ గురి పెడితే అక్కడ పడతాయి అని అంటారు. ఇది మళ్ళీ వినాశనం అవుతుంది అని నిర్ణయింపబడింది. నూతన ప్రపంచము కొరకు రాజయోగము నేర్పించేందుకు భగవంతుడు వచ్చారు. శాస్త్రాలలో వర్ణించిన మహాభారత యుద్ధము ఇదే. స్థాపన వినాశన కార్యాల కొరకు స్వయం భగవంతుడే వచ్చారు. చిత్రాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. మనము ఇలా తయారు అవుతాము అని మీరు సాక్షాత్కారంలో చూశారు. ఇక్కడ మీరు చదువుకునే చదువు సమాప్తమైపోతుంది. అక్కడ వకీలు, డాక్టరు మొదలైన వారి అవసరమే ఉండదు. మీరేమో ఇక్కడ నుండే వారసత్వం తీసుకెళ్తారు. కళలు, నిపుణత కూడా ఇక్కడ నుండే తీసుకువెళ్తారు. గృహాలు మొదలైనవి తయారు చేసే ఫస్ట్ క్లాస్ అయిన వారు ఉంటారు. వారు అక్కడ కూడా తయారు చేస్తారు. బజార్లు మొదలైనవి కూడా ఉంటాయి కదా. పనులేమో జరిగిపోతాయి. ఇక్కడ గడిచి గడి గడించిన తెలివిని అక్కడకు తీసుకువెళ్తారు.
విజ్ఞానము ద్వారా కూడా మంచి నైపుణ్యము నేర్చుకుంటారు. అదంతా అక్కడ ఉపయోగపడుతుంది. వారు ప్రజలలోకి వస్తారు. పిల్లలైన మీరు ప్రజలలోకి రారు. మీరు మమ్మ బాబాల హృదయ సింహాసన అధికారులుగా అయ్యేందుకే వచ్చారు. తండ్రి ఇచ్చిన శ్రీమతమును అనుసరించాలి. ఫస్ట్ క్లాస్ అయిన శ్రీమతము ఒకటే, నన్ను స్మృతి చేయండి అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి నుండి ఆశీర్వాదాలు అడిగేందుకు బదులు స్మృతి యాత్ర ద్వారా మన లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవాలి. పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకోవాలి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్నా స్మృతి చేయరాదు. కర్మ యోగులుగా అవ్వాలి. సదా హర్షితంగా ఉండే అభ్యాసం చెయ్యాలి. ఎప్పుడూ ఏడవరాదు. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ప్రవృత్తిలో ఉంటూ మేరా పన్ అనగా నాదిను త్యాగం చేసే సత్యమైన ట్రస్టీ మాయాజీత్ భవ. ఎలాగైతే మురికిలో క్రిములు జన్మిస్తాయో అలా మేరా పన్ వస్తే మాయ జన్మిస్తుంది. మాయాజీతుగా అయ్యే సులభమైన పద్ధతి స్వయాన్ని సదా ట్రస్టీగా భావించండి. బ్రహ్మకుమార్ అంటే ట్రస్టీ. ట్రస్టీగా ఉండే వారికి ఎందులో కూడా మోహం ఉండదు. ఎందుకంటే వారిలో మేరాపన్ ఉండదు. గృహస్థులము అని భావిస్తే మాయ వస్తుంది. ట్రస్టీగా భావిస్తే మాయ పారిపోతుంది. అందువలన న్యారాగా అయ్యి తర్వాత ప్రవృత్తి యొక్క కార్యంలోకి వస్తే మాయా ప్రూఫ్గా ఉంటారు. ఎక్కడ అభిమానము ఉంటుందో అక్కడ అవమానము యొక్క ఫీలింగ్ తప్పకుండా వస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.